హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే చాలా వెరీ రేర్ రీడింగ్ అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ చేశాను ఈ రీడింగ్, మళ్ళీ చేస్తున్నాను. ఇదేంటంటే what is their karma for hurting you, అంటే వాళ్ళు ఎటువంటి కర్మను అనుభవిస్తున్నారు. మీ మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కానీ, మోసం చేసిన వాళ్ళు కానీ, మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వాళ్ళు కానీ, మీ పైన నిందలు వేసిన వాళ్ళు కానీ, ఏదో ఒకటి ఎనర్జీ అనమాట. సో ఇదేంటంటే వీళ్ళు ఎవరైనా కావచ్చండి, మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్, లవరు, లేదంటే మీ బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్, లేదంటే మీ వైఫ్, హస్బెండ్ ఎవరైనా కావచ్చు, మీ బాస్. సో ఎవరి గురించి అయినా సరే మీరు ఈ రీడింగ్ అనేది చూడొచ్చు. కాకపోతే మీ మైండ్లో ఒకే వ్యక్తి ఉండాలి, ఇద్దరు ముగ్గురు కోసం అయితే ఈ రీడింగ్ వర్తించదు. ఎవరైతే మీ మనసులో ఉన్నారో వాళ్ళని తలుచుకోండి, వాళ్ళ పేరుని తలుచుకోండి, వాళ్ళని ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోండి. సో వాళ్ళు ఎటువంటి కర్మని అనుభవిస్తున్నారు, మిమ్మల్ని మోసం చేయటం వల్ల, లేదంటే మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల వాళ్ళు ఎటువంటి కర్మను అనుభవిస్తున్నారు. సో మళ్ళీ మీరిద్దరూ కలిసే అవకాశం ఉందా, వాళ్ళు మళ్ళీ ఏమైనా మారి మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? సో ఇవన్నీ డీటెయిల్స్ ఈరోజు రీడింగ్లో అనేది చూద్దాం, సరేనా? Let us start the reading. Spirits and angels, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్ ఎనర్జీ ఎలా ఉంది, మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి యొక్క ఎనర్జీ ఉంది ఎలా ఉంది, మాకు ఫస్ట్ అది తెలియజేయండి spirits and angels. Sorry, energy exchange కోసం like, share, subscribe or comment చేయండి. ఖచ్చితంగా మీకు ఎనర్జీస్ అనేవి రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఓకే, సో కలెక్టివ్ రీడింగ్ కదా, అందరికీ ఎలాగా రెజినేట్ అవుతుందని కొంతమంది చాలా అమాయకంగా కామెంట్స్ పెడుతున్నారు. సో ఇది ఎనర్జీ రిలేటెడ్ అండి. టారో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టారో అనేది ఏంటో మీరు నేర్చుకోండి, తెలుసుకోండి. ఆ తర్వాత నా రీడింగ్స్ అనేవి చూడండి. ఇది కలెక్టివ్ అయితేను కూడా కలెక్టివ్లో కూడా ఎంతమందికి ఏ మెసేజెస్ వర్తిస్తాయో అవి మాత్రమే తీసుకుంటారు. సో అందరికీ అన్నీ వర్తించవు. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి. సో మీకు ఒకవేళ టారో రీడింగ్ అంటే ఏంటో తెలియకపోతే ముందు తెలుసుకొని తర్వాత నా ఛానల్కి రండి. ఓకే, సో నా వ్యూవర్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది, నా వ్యూవర్ మైండ్లో ఉండే పర్సన్ పట్ల, the moon. అలాగే నా వ్యూవర్ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది నా వ్యూవర్ పట్ల, the wheel of fortune. Okay, so మీరు ఒక ఇల్యూజన్ అనొచ్చు, ఒక ఇమోషనల్ పెయిన్ అనొచ్చు, ఇటువంటి దానిలో మీరైతే ఉన్నారు. ప్లస్ మీది వచ్చేసి మీనరాశి అయ్యే అవకాశం ఉంది. అలాగే మీ పర్సన్ వచ్చేసి వృషభ రాశి, లేదంటే సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? ఈ రాశులు అనేవి నాకు కనిపిస్తున్నాయి. మీకు ఏ ఏది ఏది రెజనేట్ అయితే అది తీసుకోండి. సో ఇదేంటంటే మీ ఎనర్జీ ఎలా ఉంది ఆ పర్సన్ పట్ల? మీ ఎనర్జీ ఏంటంటే మీకు చాలా మనసులో ఒక ఇల్యూజన్ ఇల్యూజన్స్, ఒక సంఘర్షణ, ఒక పెయిన్, ఒక అనుమానము, ఏదో సీక్రెట్ ఉంది, లేదంటే ఈ వ్యక్తి నాతో ఇలా బిహేవ్ చేసుండ్రు, సో వాళ్ళకి ఏదో ఇన్నర్ సీక్రెట్స్ అనేవి ఉన్నాయి, అది నాకు తెలియటం లేదు అన్నట్టుగా మీకు అంటే ఎదురుగా మీకు ఏమీ కనిపించట్లేదు, ఎటువంటి క్లూను దొరకట్లేదు, ఒక అంధకారం లాగా ఉందన్నమాట. మీకు ఏంటంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది మీకు అర్థం కావటం లేదు. సో మీకు మధ్యలో ఒక బౌండరీ వాల్ అనేది బిల్డ్ అయిపోయింది. మీ ఇద్దరి మధ్యలో ఒక పెద్ద అడ్డు గోడ అనేది కట్టబడి ఉంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఆ వ్యక్తిని కాంటాక్ట్ చేయలేరు, లేదంటే ఆ వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేరు. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే గొడవ జరిగిందో, లేదంటే ఏదైతే మిస్అండర్స్టాండింగ్, లేదంటే చీటింగ్ ఏదైతే జరిగిందో మీరు దాన్ని చాలా పెయిన్ఫుల్గా తీసుకున్నారు అనమాట. ఇదేంటంటే మీరు మర్చిపోలేని, జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటనగా మీరు తీసుకున్నారు. ప్లస్ మీరేంటంటే ఇప్పటికీ కూడా ఎవ ఎప్పుడైతే మీరు ఆ వ్యక్తి గురించి తలుచుకుంటారో మీ కళ్ళల్లో నీళ్ళు అనేవి వస్తున్నాయి, మీరు చాలా ఇమోషనల్ అవుతున్నారు. రాత్రి వేళ కూడా సడన్గా ఒకసారి ఉలిక్కిపడి లేవటము, ఎందుకు ఇలా జరిగింది అని బాధపడము, కొంతమంది రాత్రి వేళ ఏడవటము. సో ఇట్లాంటి పెయిన్ఫుల్ ఎనర్జీలో మీరైతే ఉన్నారు. కానీ అవతల వ్యక్తి ఏంటంటే వాళ్ళు ఒక క్లియర్ థింకింగ్తో, ఒక క్లియర్ మైండ్ సెట్తో ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో దాన్ని క్లారిఫై చేయటానికి, దా మీ దగ్గరికి రావటానికి, ఎక్స్ప్లెయిన్ చేయటానికి అనేది వాళ్ళు ఒక డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఎప్పుడో ఒకప్పుడు నాకు అవకాశం వస్తుంది నేను ఎక్స్ప్లెయిన్ చేయటానికి అన్నట్టుగా వాళ్ళైతే ఒక మంచి ఎనర్జీలోనే ఉన్నారు. కానీ మీరైతే జరిగిన విషయాన్ని మర్చిపోకుండా అది మీ మనసులో పెట్టుకొని పదే పదే ఆలోచిస్తూ బాధపడుతూ ఇప్పటికీ కూడా మీరు ఆ రోజు ఏం జరిగిందనే దాని గురించి మీరు ఇంకా ఆలోచిస్తున్నారు. ఇప్పటికీ కూడా అదే ఫీలింగ్ అనేది మీకు ఉంది, అంటే ఫ్రెష్గా ఉంది. ఆ దెబ్బ ఏదైతే తగిలిందో, ఆ పుండు ఏదైతే ఉందో మనసులో, అది మీకు ఇంకా ఫ్రెష్గా ఉంది, ఇంకా పచ్చిగా ఉంది. మీకు అది తలుచుకుంటే చాలా పెయిన్ అనేది వస్తుంది. సో మీ ఎనర్జీ అనేది అస్సలు బాగలేదన్నమాట ఈ వ్యక్తి పరంగా.
సో చూద్దాము, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి, ఇన్సల్ట్ చేసిన వ్యక్తి, నిందించిన వ్యక్తి, సో వీళ్ళు ఎటువంటి కర్మను అనుభవిస్తున్నారు? మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో, సో వాళ్ళు ఎటువంటి కర్మను అనుభవిస్తున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. వాళ్ళు ఎటువంటి కర్మని అనుభవిస్తున్నారు? Seven of wands, seven of pentacles, two of swords. Okay, so ఈ వ్యక్తి ఏంటంటే వాళ్ళకి ధనపరంగా, డబ్బుల పరంగా చాలా ఇబ్బందులు అయితే వస్తున్నాయండి. సో వాళ్ళకి మేబీ ఒక హెల్త్ ఇష్యూ అవ్వచ్చు, వాళ్ళకి డీప్ రూటెడ్ హెల్త్ ఇష్యూ ఏదో ఉంది. సో దాన్ని ఏంటంటే వాళ్ళు దూరం నుంచి చూస్తున్నారు, దానివల్ల కానీ దాని క్యూర్ అనేది అవ్వటం లేదు. ప్లస్ వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ప్లస్ వాళ్ళు ఆ డబ్బుని ఎలా సంపాదించాలి అనే ఆలోచనలోని వాళ్ళకి కరెక్ట్ టైంకి వాళ్ళకి ఆ డబ్బు అనేది వీళ్ళ ఓన్ డబ్బు అనమాట. వీళ్ళేమో ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు, చేసి దాన్ని ఆ డబ్బుని వెనక్కి తీసుకుందామని ట్రై చేస్తున్నారు. కానీ ఆ డబ్బులు అనేవి వాళ్ళకి అందట్లేదు టైంకి. సో వాళ్ళకి ఎప్పుడైతే ఈ డబ్బులు అవసరమైనాయో సో అప్పుడు ఆ డబ్బులు అవసరానికి రాలేకపోతున్నాయి. అంటే ఏంటంటే అవి వాళ్ళ దగ్గరికి రాలేకపోతున్నాయి. సో వాళ్ళు దూరం నుంచి చూస్తున్నారు, వాళ్ళ డబ్బులు గ్రో అయ్యేది. మేబీ మోస్ట్ ప్రాబబ్లీ వాళ్ళు ఏమన్నా ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేశారా, లేదంటే ఒక స్థలం పైన పెట్టారా, లేదంటే ఒక షేర్ మార్కెట్లో పెట్టారా. సో వాళ్ళు ఏంటంటే దూరం నుంచి వాళ్ళ డబ్బులు గ్రో అయ్యేది అనేది చూస్తున్నారు, కానీ అవి తీసుకోలేకపోతున్నారనమాట. ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏ యాక్షను తీసుకోలేకపోతున్నారు, వాళ్ళ దూరం నుంచి అలాగా చూస్తున్నారనమాట. సో వాళ్ళకి ఏంటంటే అయ్యో నేను నా డబ్బు నాకు అవసరమైనప్పుడు నేను యూజ్ చేసుకోలేకపోతున్నానే అనే ఒక బాధ అయితే ఉంది. సో వాళ్ళు ఏంటంటే సతమతం అయిపోతున్నారు, వేరే వాళ్ళని డబ్బులు అడగాల్సిన పరిస్థితి, అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. సో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ప్లస్ ఈ వాళ్ళ హెల్త్ ఇష్యూ ఏదైతే ఉందో ఇది వీళ్ళకి అవ్వచ్చు, లేదంటే వీళ్ళ తల్లి గారికి అవ్వచ్చు, లేదంటే తల్లి స్థానంలో ఉండేవారికి కావచ్చు, ఎవరికో ఒక మెడికల్ ఇష్యూ అయితే ఉంది అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆపరేషన్ కానీ దేనికి కానీ వాళ్ళకి సంబంధించిన ఖర్చులు అనేవి ఉన్నాయి. సో కొంచెం నరాలకు సంబంధించిన వ్యాధి కూడా అయి ఉండొచ్చు ఈ వ్యక్తికి కానీ, లేదంటే వాళ్ళ తల్లి స్థానంలో ఉండేవారికి కానీ ఏదో ఒక నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే ఒక యాంగ్జైటీ, డిప్రెషను, ఒక బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూ కూడా ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు అయ్యో నాకు ఇంత ఖర్చు అవుతుంది కదా, కానీ నేను టైంకి డబ్బులు నా సొంత డబ్బు అనేది నాకు పనికి రావట్లేదు అన్నట్టుగా చాలా బాధలో ఉన్నారు. అలాగే వాళ్ళ ఆఫీస్లో కూడా వాళ్ళు చాలా ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తున్నారు. అందరూ కలిసి వీళ్ళని సూటిపోటి మాట్లాడడము, అనవసరంగా బ్లేమ్ చేయటము, దానివల్ల ఏంటంటే వీళ్ళు ఒక సెల్ఫ్ డిఫెన్స్లో నిలబడిపోయారనమాట. అంటే ఏంటంటే నేను తప్పు కాదు, నా సైడ్ నుంచి ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి ప్రమేయము లేదు, ఎందుకు మీరు నన్ను అనవసరంగా బ్లేమ్ చేస్తున్నారు? సో మిమ్మల్ని ఏ విధంగా అయితే వాళ్ళు బ్లేమ్ చేసి ఇన్సల్ట్ చేశారో, ఏ విధంగా అయితే మిమ్మల్ని ఒక రకంగా దోషిగా నిర్ధారించేశారో, సో వాళ్ళకి ఇప్పుడు అదే ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళకి మెంటల్గా రెండు ఆలోచనలు అనేవి ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు వాళ్ళని మైండ్లో గుచ్చి గుచ్చి వాళ్ళకి రకరకాలుగా ఒకళ్ళు పాజిటివ్ చెప్తున్నారు, ఒకళ్ళు నెగిటివ్ చెప్తున్నారు. సో వాళ్ళకి ఏ డెసిషన్ తీసుకోవాలనేది తెలియట్లేదు. ఒక మైండ్ అనేది చాలా కన్ఫ్యూజ్డ్ స్టేట్ ఆఫ్ మైండ్ అనమాట. వాళ్ళ మైండ్ అంతా కంప్లీట్గా ఒక బ్లాంక్గా ఉంది, ఏం చేయాలనేది తెలియట్లేదు, ముందుకు ఎలా వెళ్ళాలనేది తెలియట్లేదు. సో ఇక్కడ నాకు ఖచ్చితంగా రెండు ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటేమో మనీ రిలేటెడ్, ఒకటేమో హెల్త్ రిలేటెడ్. ఈ రెండు ఇష్యూస్ అయితే వాళ్ళకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఈ ఒకవేళ ఉద్యోగపరంగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఈ ఉద్యోగంలో ఉండాలా, నేను వదిలేసి వెళ్ళిపోవాలా అనే దాని గురించి వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. లేదంటే ఇద్దరు ఒకవేళ వాళ్ళు మీ మిమ్మల్ని వేరే వ్యక్తి కోసం వదిలేస్తే కనుక ఆ వ్యక్తితో ఉండాలా వద్దా అనే కన్ఫ్యూజను వాళ్ళకి చాలా ఉందన్నమాట. ఎందుకంటే అవతల వ్యక్తి ఎలాంటి వారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వారి క్యారెక్టర్ ఏంటి అనేది వీళ్ళకి తెలియట్లేదు. సో బ్లైండ్ ఫోల్డెడ్గా ఉన్నారనమాట. సో దానివల్ల చాలా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. దానివల్ల నిద్ర లేకపోవడము, డిప్రెషను, యాంగ్జైటీ ఇవన్నీ కూడా వాళ్ళకి వస్తున్నాయి. ఇంకా చూద్దాము. సో నా వ్యూవర్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ఎటువంటి కర్మను అనుభవిస్తున్నారు, నా వ్యూవర్స్ని బాధ పెట్టినందుకు, వాళ్ళని కష్టపెట్టినందుకు, చీటింగ్ చేసినందుకు ఎటువంటి కర్మని అనుభవిస్తున్నారు. సో ఖచ్చితంగా మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి చాలాను. సో వీళ్ళు ఏంటంటే ఒక ఇండిపెండెంట్ ఫ్రీ లైఫ్ అనేది కోరుకుంటున్నారు. దానికి ఒక బంధనాలు అనేవి ఏర్పడుతున్నాయి. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయటానికి, లేదంటే వాళ్ళు మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేయటానికి కావాల్సినంత డబ్బు వాళ్ళకి అందటం లేదు. సో వాళ్ళు ఏంటంటే అయ్యో అన్నీ ఉన్నా సరే నేను ఇదే విధంగా పేదరికంలోనే ఉన్నానా, ఇటువంటి పరిస్థితిలోనే ఉన్నానా, నాకు కావాల్సింది కొనుక్కోలేను, నాకు కావాల్సింది చేయలేను అన్నట్టుగా చాలా ఇబ్బందిలో ఉన్నారనమాట. అలాగే ఇప్పుడు ఏ పార్ట్నర్ కోసం అయితే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళారో, ఎవరి గురించి అయితే మీ మిమ్మల్ని వద్దనుకున్నారో, సో ఆ వ్యక్తి వీళ్ళ చేయి దాటిపోయిందనమాట. సో ఆ వ్యక్తి ఏంటంటే ఇంకా నేను సింగిల్గానే ఉండదలుచుకున్నాను, నేను నీ కమిట్మెంట్ అయితే ఇవ్వలేను, నా లైఫ్ నాది, నువ్వు నన్ను కంట్రోల్ చేయటానికి ప్రయత్నించద్దు అన్నట్టుగా ఆ వ్యక్తి అయితే వీళ్ళని బాగా దూరం పెట్టేశారనమాట. సో అలాగే వీళ్ళకి ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలని అనుకున్నారు, చేశారు కూడా ఒక క్లియర్ కమ్యూనికేషన్తో. బట్ స్టిల్ వాళ్ళకైతే మళ్ళీ మొదటికే వచ్చింది. వాళ్ళ ఇది కనెక్షన్ అవ్వచ్చు, లేదంటే మనీ రిలేటెడ్ అవ్వచ్చు. ఇక్కడైతే నాకు క్లియర్గా ఒక హార్ట్ బ్రేక్ కనిపిస్తూ ఉంది, ఒక బ్యాంక్రప్సీ కనిపిస్తూ ఉంది, ఒక మనీ రిలేటెడ్ ఇష్యూ. వాళ్ళకి చాలా అప్పులు బాధలు ఎక్కువైపోయినాయి. అందరూ అప్పులు మా అప్పు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతుంటే కనుక వీళ్ళు ఒక రూమ్లో పెట్టుకొని వాళ్ళని వాళ్ళు లాక్ చేసుకొని వాళ్ళు అసలు బయటికి రావడానికి సిగ్గుపడుతున్నారు, వాళ్ళ ముఖం చూపించడానికి కూడా సిగ్గుపడుతున్నారు. చాలా భయంకరమైన కన కండిషన్లో అయితే వీళ్ళు ఉన్నారు. సో వీళ్ళ రాశులు ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి, మళ్ళా మిథున రాశి, తులారాశి అయ్యేలాగుంది. లేదంటే కూడా వృషభ రాశి, కన్యారాశి, మకర రాశి ఈ రాశులు అయ్యే అవకాశం ఉంది మీ వ్యక్తిది. సో వాళ్ళు చాలా అన్ని విధాలుగా మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా కూడా చాలా బాధలు అనేవి ఫేస్ చేస్తున్నారు. ఇదేంటంటే వాళ్ళకి కర్మ అనేది వాళ్ళకి సేమ్ ఎగ్జాక్ట్గా మిమ్మల్ని ఏదైతే కర్మ ప్రకారం ఏదైతే మిమ్మల్ని హర్ట్ చేశారో అదే కర్మ వాళ్ళకి అనేది వెనక్కి వచ్చింది. సరే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు మా వ్యూవర్స్ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ విడిపోయి వాళ్ళు చాలా హర్ట్ అయ్యారు నా వ్యూవర్స్. సో మళ్ళీ ఈ వ్యక్తి ఎవరైనా మారి మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం ఉందా? సో ఈ వ్యక్తితో మళ్ళీ నా వ్యూవర్కి రియూనియన్ ఉందా? మళ్ళీ వీళ్ళ లైఫ్ అనేది బాగుపడే అవకాశం ఉందా? వీళ్ళిద్దరి కనెక్షన్ ఏదైతే ఉందో అది మళ్ళీ నార్మల్ అయ్యే అవకాశం ఉందా? సో ఇది ఎవరైనా కావచ్చండి, గుర్తుపెట్టుకోండి. ఫ్యామిలీ మెంబరు, మీ colleague, boss, friend, relative, wife, husband ఎవరైనా కావచ్చు. సో వాళ్ళతో మళ్ళీ మీకు రీయూనియన్ ఉందా? Page of cups, six of swords, queen of wands. Okay, so ఖచ్చితంగా ఈ వ్యక్తితో మీకు అనేది ఒక రీయూనియన్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉందండి. ఎందువలనంటే సో ఈ వ్యక్తి ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి అయితే రాబోతారు. ఒక చిన్న ఆఫరు, ఒక చిన్న ఒక కమ్యూనికేషన్తో మీ దగ్గరికి అయితే రాబోతారు. ఒకవేళ మీరు ఒక రొమాంటిక్ పార్ట్నర్ గురించి చూస్తుంటే కనుక వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఒక లవ్ ఆఫర్ అనేది ఇద్దామనుకుంటున్నారు. అలాగే ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ దూరంగా ఒక ట్రాన్స్ఫర్ కానీ లేదంటే రీలొకేషన్ కానీ ఏదైనా దూరంగా వెళ్ళిపోదామా అన్నట్టుగా కూడా వీళ్ళు మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టచ్చు. ఒకవేళ మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయి ఉంటే కనుక, సో మనం ఇక్కడ ఉండొద్దు, మనం వేరే చోటకు వెళ్ళిపోదాము, ప్రశాంతంగా ఉందాము, మనకి ఇటువంటి వ్యక్తులతో ఇటువంటి సమాజంతో మనకు పని లేదు, మనం ఎటైనా దూరంగా వెళ్ళిపోదాం అనే ప్రపోజల్ కూడా పెట్టే అవకాశం ఉంది. ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా వెనక్కి వస్తారు. అది కూడా చాలా ఒక మంచి కాన్ఫిడెన్స్తోని మంచి పవర్తోని మీ దగ్గరికి అనేది వస్తారు. సో వాళ్ళు ఖచ్చితంగా మన కనెక్షన్ యొక్క బాగు మనం చూసుకోవాలి, అంతేగాని ఎంతసేపు వేరే వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ గురించి మనం గొడవలు పడ్డం కంటే కూడా మనం ఇద్దరము ఒక సఖ్యతగా ఉందాము. సో వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళతో మనకు సంబంధం లేదు అన్నట్టుగా ఒక మంచి అండర్స్టాండింగ్తో మీ దగ్గరికి అనేది వస్తారు. సో ఖచ్చితంగా మీ ఇద్దరికి ఒక రీయూనియన్ అనేది కనిపిస్తుంది. మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు, ఒక కమ్యూనికేషన్ వస్తుంది, ఒక ప్రపోజల్ వస్తుంది. సో ఏవైతే ఈ గొడవలు ఉన్నాయో ఆ టర్బులెన్స్ వాటర్ నుంచి మీరు కామర్ వాటర్ సైడ్కి వెళ్ళిపోతారు. సో మీరిద్దరూ కలిసి ఒక ప్రయాణం చేసే అవకాశం ఉంది, ఎటైనా తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది, ఒక వెకేషన్కి వెళ్ళే అవకాశం ఉంది. సో మీరిద్దరూ మళ్ళీ కలిసి ఒక మంచి ఫ్యామిలీ లాగా మళ్ళీ కలిసి ఉంటారు, ఒక ఫ్రెండ్స్ లాగా మీ ఇద్దరికి కూడా. ఒకవేళ మీరు మీ యొక్క బాస్ అయి ఉంటే కనుక సో వాళ్ళు ఖచ్చితంగా మీకు మంచి జరగాలని చెప్పేసి ఒక స్కిల్ అప్గ్రేడ్ కానీ, ఒక ప్రమోషన్ కానీ, ఇటువంటి ఏది ప్రాయశ్చిత్తంగా వాళ్ళు మీకు ఒక మంచి ప్రమోషన్ కానీ ఒక పవర్ఫుల్ పొజిషన్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. సో ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఏదైతే మంచి అభిప్రాయం ఫస్ట్లో ఉండేదో మళ్ళీ అదే అభిప్రాయము హండ్రెడ్ టైమ్స్ పెరిగి మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వస్తున్నారు. సో మీకు మళ్ళీ వాళ్ళు ఆఫర్ ఇచ్చే అవకాశం ఉంది. సో నీకు మంచి పొజిషన్ ఇస్తాను, మళ్ళీ నువ్వు తీసుకుంటావా, మళ్ళీ జాయిన్ అవుతావా అని మిమ్మల్ని అడిగే అవకాశం ఉంది. సో ఇవన్నీ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ అనేది చూద్దాము. ఓకే, సో ఈ కనెక్షన్ గురించి, ఈ రిలేషన్ గురించి ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ మనసులో ఉండే వ్యక్తి కోసం మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? త్రీ కార్డ్స్ తీస్తాను. Choose a new direction, let go, meditation brings the answers. Okay, so angels ఏం చెప్తున్నారంటే మీరు ఆ వ్యక్తి నిజంగా మీ దగ్గరికి వెనక్కి వస్తేను కూడా మీరు వేరే డైరెక్షన్లోకి వెళ్ళిపోండి. మీరు ఒక కొత్త కనెక్షన్ కానీ ఒక కొత్త వ్యక్తితో కానీ మీరు మీ జీవితాన్ని అనేది సాధ ముందుకు సాగించండి. Let go. ఎందుకంటే ఈ వ్యక్తి వెనక్కి వస్తేను కూడా మళ్ళీ ఇటువంటివే కంటిన్యూ చేస్తారు, ఇటువంటివే మీకు మళ్ళీ రిపీట్ చేస్తారు, వాళ్ళ స్వార్థం కోసం మీ దగ్గరికి వస్తున్నారు. సో మీరేంటంటే మీరు వేరే డైరెక్షన్ చూస్ చేసుకోండి. వేరే ఒకవేళ మీరు మీ కొలీగ్, బాస్, ఫ్రెండ్ గురించి చూస్తుంటే కనుక మీరు ఆ వర్క్ ప్లేస్ ఏదైతే ఉందో అది వదిలేసి మీరు వేరేది చూస్ చేసుకోండి. ఒకవేళ మీరు రిలేషన్షిప్స్ గురించి చూస్తుంటే కనుక మీరు వేరే వ్యక్తితో మీ లైఫ్ని అనేది ముందుకు సాగించండి. ఈ వ్యక్తిని, ఈ కనెక్షన్ అనేది let go, మీరు మర్చిపోండి. ఈ వ్యక్తి నిజంగానే వెనక్కి వస్తేను కూడా సో మళ్ళీ మీ లైఫ్లో పెయినే ఉంటుంది తప్పనించి ఇక్కడ ఎక్కడా కూడా మంచి అనేది ఇక్కడ కనిపించట్లేదు. సో ఏంజల్స్ అనేవాళ్ళు ఏంటంటే మీరు మీ జీవితాన్ని మీకు నచ్చిన విధంగా, మీకు నచ్చిన వ్యక్తితో, మీకు నచ్చిన వర్క్ ఎన్వైర్న్మెంట్లో కానీ మీరు సాగించండి. ఈ వ్యక్తి ఎప్పటికైనా సరే మీకు పెయిన్నే ఇస్తారు కానీ వాళ్ళు సంతోషాన్ని అనేది ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళు కొంతమంది ఉంటారు ఎనర్జీ సక్కర్స్ అనేసి, అంటే వాళ్ళు ఏంటంటే మీ దగ్గర ఉండే ఎనర్జీని అంతా వాళ్ళు తీసేసుకుంటారనమాట. సో ఆఖరికి మీరు ఏమీ లేకుండా అయిపోతారంటే నీరసించిపోయి, టైర్డ్ అయిపోయి, హెల్త్ ఇష్యూస్ వచ్చేసి, రాత్రి నిద్ర లేకుండా అయిపోయి. సో ఇవన్నీ అవసరం లేదు. మీరు ఆ వ్యక్తిని let go చేయండి, మర్చిపోండి, మూవ్ ఆన్ అవ్వండి. మీకు మెడిటేషన్లో మీకు అన్ని ఆన్సర్స్ వస్తాయి. ఎందుకు ఇలా జరిగింది, అసలు ఎందుకు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చారు, ఇవన్నీ కూడా మీ మీకు మెడిటేషన్లో ఆన్సర్స్ అనేవి వస్తాయి. సో ఖచ్చితంగా మీరు ఈ వ్యక్తిని let go చేయటం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏంజల్స్ యూనివర్స్ ఇచ్చే యొక్క ఏమంటారు ఇది గైడెన్స్ అనమాట. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగు. సో ఇది కూడా మా నా యొక్క స్టూడెంట్ రిక్వెస్ట్ చేశారనమాట ఈ reading. Madam already one year back మీరు చేశారు, పార్ట్ టూ కూడా చేయండి, what is their karma for hurting you అన్నట్టుగా అనేసి చెప్పారనమాట. సో ఎలా ఉంది మీకు ఈ రీడింగ్? రోజుకి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తున్నాను. సో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే ఏదో పాయింట్స్ హైప్ అనేదో వస్తుంది, సో అది కూడా మీరు పాయింట్స్ హైప్ చేసినట్టయితే నా వీడియోస్ అనేవి మిగతా వాళ్ళందరికీ కూడా చేరుతాయి అన్నమాట. Okay, thanks for watching. Thank you, bye.